హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మా గార్డెన్లో ఉన్న ఫ్లవర్స్ చూపిస్తానండి. Rain lily white colour, single colour baby pink శంకు. ఇది కాస్మోస్ ఎల్లో కలర్. ప్రస్తుతం సీడ్స్ లేవండి అవి. ఇవి దేవగన్నేరు ఆరెంజ్ కలర్ 4 o'clock. ఇంకా చుక్కమల్లె పింక్ కలరు. ఇదేమో pink colour rose flowers, cosmos orange colour double petal. ఇంకా ఇవేమో పొగడబంతి పింక్ కలర్, డార్క్ పింక్. ఇవి మాత్రం ఉన్నాయండి పొగడబంతి. నిత్యమల్లి లేవండి, అయిపోయాయి. అంటే వర్షాలకి సీడ్స్ అవ్వట్లేదండి. ఈ పింక్ కలర్ రోజ్ కూడా ఉన్నాయండి. అంటే మా ఇంట్లో పూస్తున్నవి చెప్తున్నానండి. మల్లె, పందిరి మల్లె. ఇదేమో ట్యూబ్ రోజ్ అండి. ఇదేమో జడబంతి, పింక్, రెడ్, ఆరెంజ్, ఎల్లో. వీటి సీడ్స్ కూడా లేవండి. ఇవి మైసూర్ మల్లె, నిన్ననే నాటానండి ఇవి మొక్కలు. ఇవి మాత్రం ఉన్నాయండి. బ్లూ కలర్ శంకు ముద్ద పూలు. ఇంకా ఇవి కూడా సింధూరం పూల విత్తనాలు కూడా ఉన్నాయండి. ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా సీడ్స్ లేవండి, అయిపోయాయి. ఇంకా ఇవి నీలగోరింట అంటారు, చిలకముక్కు పూలు అంటారు కదా, అవి కూడా లేవండి. నిత్యమల్లె సీడ్స్ అవి కూడా లేవండి, ఇంతకుముందు ఉండేది. ఈ కలర్ కూడా ఫ్లవర్స్ పూజకి బాగుంటాయండి. ఈ పూలు చెట్లలాగా ఉంటాయి, తీగలాగా కాకుండా ఒక చెట్టు పక్కన ఇంకో చెట్టు మొలుస్తుంది. ఇవి కూడా సీడ్స్ కొన్ని ఉన్నాయండి. ఒక 5-6 అంటే ఒక కాయలో ఒక 10 సీడ్స్ కూడా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి. అవి కొన్ని మాత్రమే ఉన్నాయి. అంటే ఎప్పటికప్పుడు కలెక్ట్ చేస్తూనే ఉంటాను, ఇస్తూనే ఉంటాను అన్నమాట. ఎండలు రావట్లే కదండి, అందుకని ఎక్కువగా లేవన్నమాట. ఇవి తుమ్మి పూల చెట్టు అండి. శివుడికి వినాయకుడికి పూజ చేస్తారు కదా తుమ్మి పూలు, హెర్బల్ ప్లాంట్ అనమాట. చాలా మెడిసినల్ వాల్యూ ఉంటుంది ఇది. దీని ఆకులు కూడా మనం పచ్చడిలాగా పప్పులాగా చేసుకొని తినొచ్చు, తింటే చాలా మంచిది అంటారు. దీని పువ్వులు ఇలా తెంపి పూజకి వాడతారు ఇలా. ఇవి కూడా నాకు సీడ్స్ అయితే ఉన్నాయో లేవో చూడాలండి. ఇవైతే ఎల్లో కలర్ 4 o'clock అంటారు కదా, చంద్రకాంతం పువ్వులు ఎల్లో కలరు. ఇవి ఉన్నాయండి విత్తనాలు కొన్ని అయిపోయి, అంటే ఉన్నంత వరకు ఇస్తాను ఎవరికైనా కానీ. నా దగ్గర అయితే ఇప్పుడు ఉన్నాయి ఇవి అవైలబుల్.
ఇంకా మా గార్డెన్లో ఉన్న పువ్వులు మొక్కలన్నీ చూపిస్తున్నానండి. ఇప్పుడైతే నేను కొత్తగా తెస్తున్నానండి చెంగల్వ పువ్వులు అంట ఇవి. మా ఫ్రెండ్ ఒక ఆవిడ దగ్గర ఉంటే నేను తీసుకొస్తున్నానండి. ఒకటి రెండో బల్బ్స్ ఇస్తుంది. ఇవి చిలకముక్కు పూలు అంటారు కదా, నీలగోరింట రెడ్ కలరు. ఇవి కూడా నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతం మొక్కలు ఉన్నాయి. పువ్వులు విత్తనాలు తీయలేదండి, ఇంకా తీసినాక ఇస్తానండి. ఈ విత్తనాలు కూడా తీసాక నేను మీకు ఇవ్వగలను. అంటే పువ్వులు వస్తున్నాయి ఇప్పుడు. రెడ్ కలరు ఇంకా డార్క్ పింక్ కూడా ఉన్నాయండి నా దగ్గర. లైట్ పింకు, డార్క్ పింక్ కూడా ఉన్నాయి. ఇవి డార్క్ పింకు, ఇంకొక రకం లైట్ పింక్ ఉంటుంది, బేబీ పింక్ అంటే వైట్ లాగా కనిపిస్తుంది, లైట్ పింక్. అవి కూడా మొక్కలు ఉన్నాయండి. ఇంకా కొద్ది రోజులైతే ఎండలు వచ్చాక నేను అన్ని సీడ్స్ తీసి ఇవ్వగలనండి. ఇంక ఇవి కాస్మోస్ డబుల్ పెటల్ అని చెప్పాను కదా, పింక్ కలరు ఇవేనండి చిలక మొక్క పూలు. ఇవి 4 o'clock అన్నాను కదా, ఇందులో రెండు కలర్లు అండి చంద్రకాంత పూలు, పింక్, ఎల్లో. ఇవి జినియా అండి. జినియాలో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవి వేరే ఎవరో ఇచ్చారండి నాకు. ఇవి మల్లె అండి. ఇది రోజ్ ఫ్లవర్ అండి, పింక్ కలరు. శంకు పూలు స్కై బ్లూ ఫ్లవర్. ఇవి కూడా నాకు సీడ్స్ అవ్వలేదండి ఇంకా. వైట్ కూడా మొక్కలు పూలు పూస్తున్నాయి, పింక్ పూలు పూస్తున్నాయి, కానీ ఇంకా సీడ్స్ అవ్వలేదండి. నా దగ్గర ఓన్లీ బ్లూ మాత్రమే ఉన్నాయండి. ఇవి చుక్కమల్లె. బాయ్ అండి, thank you, thank you for watching.